హాయ్ బ్రదర్స్, చూడండి ఇక్కడ లెవెల్స్ డ్రా చేసుకున్నాను. ఇది 1 minute draw చేసినటువంటి ప్రతి లెవెల్ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ లెవెల్ ఏంటి, ఎందుకు డ్రా చేశాను అనేది. తర్వాత టార్గెట్ ఎక్కడుంది, మనం ఎటువైపు ట్రేడ్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, ట్రేడ్ తీసుకున్నాం. చూడండి, మార్కెట్ వచ్చేసి ప్రజెంట్గా ఇక్కడ ఈక్వల్ టాప్ చేసి మార్కెట్ చూడండి లోయర్ లో లోయర్ లో చేసుకుంటూ మార్కెట్ వచ్చింది. ఇది టార్గెట్. ఈ టార్గెట్ దగ్గరకు వచ్చిన తర్వాత టార్గెట్ హిట్ అయ్యి ఉంది. ప్రజెంట్గా టార్గెట్ హిట్ అయ్యి ఉంది. నెక్స్ట్ టార్గెట్ కింద ఉంది. ఇప్పుడు ఈ టార్గెట్ని హిట్ అయ్యింది కానీ బ్రేక్ చేయలే. బ్రేక్ చేసి నేను కిందకి వెళ్తాను అనేటువంటి ఇండికేషన్ అయితే మనకి మార్కెట్ అయితే ఇవ్వాల. చూడండి, ఇక్కడ మార్కెట్ రేంజ్లో ఉంది కనుక చూడండి, నేను ఇక్కడ అప్కి అయితే తీసుకున్నాను. ఎందుకంటే మార్కెట్ రేంజ్లో ఉంది. రేంజ్లో ఎప్పుడు కూడా level to level, level to level మాత్రమే వర్క్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఎస్ఎన్ఆర్ లెవెల్స్ అండ్ బయర్ యొక్క స్ట్రెంగ్త్ ఉన్నటువంటి చూడండి లెవెల్స్ చూడండి. సో ఇక్కడ market level to level work అవుతుంది. ఇక్కడ ఈ కింద ఉన్నటువంటి ఇది యొక్క ఎస్ఎన్ఆర్ లెవెల్, ఇది ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్. సో చూడండి,
అలా చెప్పే వరకు
ఈ ఎస్ఎన్ఆర్ లెవెల్ అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
ఒక ప్లేయర్
ఓకే, కిందది మాత్రం సారీ, కిందది మాత్రం బయ్యర్ లెవెల్, కిందది బయ్యర్ లెవెల్. నేను ట్రేడ్ తీసుకున్నది బయ్యర్ లెవెల్. చూడండి, ఇది ఎస్ఎన్ఆర్ లెవెల్. ఇది బయ్యర్ లెవెల్ అంటే చూడండి ఇక్కడ బయ్యర్ సెంటర్ అయ్యారు, ఇక్కడ బయ్యర్ సెంటర్ అయ్యారు. చూడండి, బయ్యర్ సెంటర్ అయ్యారు. చూడండి, ఇక్కడ ఇది బయ్యర్ లెవెల్ కిందది, కిందకి ఎస్ఎన్ఆర్ అన్న సారీ బయ్యర్ లెవెల్. ఇది ఎస్ఎన్ఆర్ లెవెల్. పైన బ్లూ లెవెల్ కనపడుతుంది, ఇది ఎస్ఎన్ఆర్. ఇక్కడ చూడండి బయ్యర్ సెంటర్ అయ్యారు కదా, చూడండి ఇక్కడ నుంచి సెల్లర్ సెంటర్ అయ్యారు, ఇది ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఒక బ్లూ లెవెల్, ఇది కూడా ఇక్కడ బయ్యర్ సెంటర్ అయ్యారు. చూడండి, రెండో లెవెల్ బయ్యర్ సెంటర్ అయ్యారు. చూడండి, ఇక్కడ నుంచే మనకి సెల్లర్స్ ఎంట్రీ కూడా ఉంది, సెల్లర్స్ ఎంట్రీ కూడా ఉంది. ఇక్కడ ముందు కూడా ఇక్కడ చూడండి సెల్లర్స్ ఎంట్రీ ఉంది. తర్వాత పైన ఉన్నటువంటి చూడండి ఇది కూడా బయర్స్ ఎంట్రీ ఉంది. ఇక్కడ నుంచి సెల్లర్స్ ఎంట్రీ కూడా ఉంది, ఇక్కడ నుంచి సెల్లర్స్ ఎంట్రీ కూడా ఉంది. చూడండి, ఇది ఈ బ్లూ లెవెల్స్ అన్నీ కూడా మనకి ఎస్ఎన్ఆర్ లెవెల్స్. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఈ పైన రెడ్ కలర్ ఏదైతే ఉందో ఇది only seller level, only seller level. అర్థమైందండి, ఇది ఓన్లీ సెల్లర్ లెవెల్. చూడండి, మళ్ళీ ఇక్కడ మనకి ఇది కూడా సెల్లర్ లెవెల్, ఇప్పుడు రీసెంట్గా ఫామ్ అయినటువంటి లెవెల్స్, ఇది కూడా సెల్లర్ లెవెల్.
చూడండి, ఇక్కడ కూడా మనకి ఒక ట్రేడ్ 5 సెకండ్స్లోకి వెళ్ళి చూసుకొని ట్రేడ్ తీసుకున్నాం, అంటే అప్పటికి అయిపోయింది. ఇక్కడ కూడా మనకి 5 సెకండ్స్లో ఎంట్రీ చూసుకొని ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు, ఓన్లీ 5 సెకండ్స్ అలవాటు అయితే. సో ఇప్పుడు ప్రజెంట్కి అయితే మార్కెట్ చూడండి, ఈ టార్గెట్ దగ్గరకు వచ్చాక టార్గెట్ బ్రేక్ అయితే నెక్స్ట్ టార్గెట్ ఇది అనుకుంటాం, కానీ టార్గెట్ బ్రేక్ అవ్వాలి. ప్రజెంట్గా రేంజ్ మార్కెట్లో ఉంది మార్కెట్. సో కాబట్టి మనం ఇక్కడ కొంచెం వెయిట్ చేస్తాం. పైన ఉన్నటువంటిది అంటే ఈక్వల్ టాప్ చేసింది, ఈక్వల్ బాటమ్ చేసింది. కొంచెం పైకి వెళ్తే మనం ఒక ట్రేడ్ ప్లాన్ చేద్దాం. కొంచెం పైకి వెళ్తే మనకు ట్రేడ్ ప్లాన్ చేద్దాం.
లైట్ అయితే బయట నుంచి చీర పంపుతాను. మరి ఆరైతే అయిపోతుంది.
కొంచెం పైకి వెళ్తే మనకు ట్రేడ్ ప్లాన్ చేద్దాం. ఇంకా నేను కూడా ఎందుకు కొంచెం వెయిట్ చేశాను పై లెవెల్ వరకు, ఎందుకు నేను కొంచెం ఆగానంటే ఇక్కడ స్ట్రాంగ్ బయ్యర్ అనే వాళ్ళు ఉన్నారు కనుక కొంచెం వెయిట్ చేద్దామని ఆగాను, తొందరపడకుండా. సో పై లెవెల్ కూడా మనం వెళ్తే అక్కడ నేను స్ట్రాంగ్గా లెవెల్ ఇక్కడ ట్రేడ్ తీసుకుందాం అనుకున్నాను, కానీ మార్కెట్ అక్కడ దాకా వెళ్ళకుండానే మార్కెట్ రివర్స్ అయింది. చూడండి, మార్కెట్ ఇప్పుడు ఓన్లీ ఈక్వల్ బాటమ్ చేసింది. ఇక్కడ ఈక్వల్ బాటమ్ చేసింది అంటే ఇక్కడంతా కూడా మళ్ళీ ఒక రేంజ్ చేయడానికి అవకాశం ఉంది. అంటే మార్కెట్ ఇక్కడంతా కూడా రేంజ్ లోనే ఉంది. ఈక్వల్ బాటమ్ కూడా మనకి ఏం చెప్తుంది, అది ఒక రేంజ్ మార్కెట్ అని మనకు చెప్తుంది. సో ఇప్పుడు మళ్ళీ ఇది ఒక కన్ఫర్మేషన్ వచ్చేంత వరకు మనం ఇటు కానీ ఇటు కానీ మనం అంటే అప్ ట్రెండ్ అని కానీ డౌన్ ట్రెండ్ అని కానీ మనం డిసైడ్ అవ్వలేము. ప్రజెంట్గా అయితే రేంజ్ వరకే డిసైడ్ అయ్యాం. డౌన్కి అయితే ట్రేడ్ ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే సెల్లర్ లెవెల్ కింద ఇంకా టచ్ అవ్వలేదు, గ్యాప్ ఉంది. సో నేను పైకి వెళ్ళిన తర్వాత ట్రేడ్కి అయితే ప్లాన్ చేశాను, ఎందుకంటే ప్రజెంట్కి అయితే మనకి మార్కెట్ రేంజ్ మార్కెట్లో ఉంది కనుక నేను ట్రేడ్ అయితే ప్లాన్ చేశాను డౌన్కి. సో ఇక్కడ మనకి యాక్చువల్గా ఏంటంటే దగ్గర దగ్గర లెవెల్స్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త.
అంతా కూడా ఇప్పుడు రేంజ్ మార్కెట్లోనే ఉంది. చూడండి, టార్గెట్ దగ్గరకు వచ్చింది. టార్గెట్ బ్రేక్ అవ్వకుండా మార్కెట్ ఏం చేసింది, ఇక్కడ రిజెక్షన్ తీసుకొని వెళ్తుంది మార్కెట్. అయితే ఇప్పుడు ప్రజెంట్ రేంజ్ ఉంది. ఒకవేళ ఇది బ్రేక్ అయింది అనుకోండి, బ్రేక్ అయితే మళ్ళీ మార్కెట్ మనకి సో డౌన్ చేయడానికి అవకాశం ఉందని మనం చూసుకోవచ్చు. దానికి కూడా క్యాండిల్స్ యొక్క రియాక్షన్స్ బట్టి అక్కడ బ్రేక్ అయిన క్యాండిల్ ఏంటి అది చూడండి. ఇక్కడ ఈక్వల్ బాటమ్ చేసింది. ఇదంతా ఒక రేంజ్ మార్కెట్లోనే ఉంది మార్కెట్.
మొత్తం 10 రేటింగ్. కానీ
ఇక్కడ కూడా టచ్ అయ్యి క్లోజ్ అయింది కనుక నేను పైకి వెళ్ళాక ట్రేడ్ అయితే ప్లాన్ చేసుకోలేదు. మార్కెట్ అయితే ఇప్పుడు మనకి డౌన్కి అయితే మార్కెట్ ఇక్కడ చూడండి, ఇక్కడ రివర్సల్ క్యాండిల్ ఒకటి అయింది. తర్వాత చూడండి ఇక్కడ ఒక చిన్న జోన్ ఒకటి ఉంది. చూడండి జోన్ ఉంది. ఈ జోన్లోకి వచ్చి మనకి మార్కెట్ అనేది క్లోజ్ అయింది. కాబట్టి ఇక్కడ నేను కొంచెం వెయిట్ చేస్తాను, ఇక్కడ ఒక జోన్ ఉంది కనుక ఈ జోన్లో ఆల్రెడీ ఇది ఒక రివర్సల్ క్యాండిల్ అయిపోయి ఉంది కనుక ఏమో ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ కొంచెం ఒక గ్రీన్ క్యాండిల్ రావడానికి కూడా అవకాశం ఉండొచ్చు, తొందరపడొద్దు. సో ఇక్కడ ఒక మొమెంటం ఉన్నప్పటికీ కూడా నేను సేఫ్, నా సేఫ్ నేను చూసుకుంటున్నాను. నేను తొందరపడి ఇక్కడ రెడ్ అన్న రానివ్వండి, నాకు అనవసరం. నేను అయితే కొంచెం వెయిట్ చేస్తాను, నేనైతే వెయిట్ చేస్తాను. రీటెస్ట్కి ట్రేడ్ కానీ తొందరపడి ట్రేడ్ కానీ నేను ప్లాన్ చేయను, ఇక్కడ వెయిట్ చేస్తాను. చూసారా, ఇది జోన్. ఎందుకని జోన్ అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ నేను వెయిట్ చేశాను.
ఇప్పుడు ఆ సందు ఎవరిది ఇల్లా లేకపోతే ఆ సందు
సో ఇది ఇక్కడక్కడ ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్ చూడండి, ఇది ఒక ఎస్ఎన్ఆర్, బయర్స్ సెల్లర్స్ సెల్లర్స్ స్ట్రాంగ్గా ఉన్నటువంటి లెవెల్.
మా ఇల్లు 33 గజాలు. ఏదో కట్ట ఏదో వేసుకోవడం.
అయితే తెలుసుకోవాలి.
చూద్దాం. ఇక్కడ కరెక్ట్గా స్ట్రాంగ్ క్యాండిల్ అక్కడే క్లోజ్ అయింది. ఇక్కడ ఏం జరిగిందో చూస్తాను, చూసి మాత్రం ట్రేడ్ ప్లాన్ చేసుకుంటాను.
ఒకటే గది చేయించుకోవచ్చు.
సో ఇక్కడ రివర్సల్ క్యాండిల్ అయితే బ్రేక్ అయింది. బయర్స్ కూడా అంతే ఇంట్రెస్ట్ ఉన్నారు. వెయిట్ చేద్దాం, తొందరపడద్దు,
మరి ఇలా అలాగే తెచ్చుకున్నా కజ్జిల్లా
ఆ సందు ఒకటి వదిలేసుకున్నారు.
వెయిట్ చేద్దాం.
తలుపు కట్టేసుకుని ఉంటే మీకు కలిసి వచ్చేది. అందులోనే సందు వదిలేశారు, అందులోనే రూమ్ పెట్టారు.
సెల్లర్ బ్రేక్ అయ్యారు కదా అని చెప్పి మన సెల్కి ట్రేడ్ తీసుకొని కొంచెం వెయిట్ చేయటం మంచిది, ఎందుకంటే బయర్స్ కూడా అంతే ఇదిగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం ఈ పాయింట్లో కొంచెం వెయిట్ చేయటం మంచిది. సెల్ ట్రేడ్కి 5 సెకండ్స్ కన్ఫర్మేషన్లో ఇక్కడ వెయిట్ చేయటం మంచిది.
మీకు పోర్షన్ పైన రెండు కింద రెండు
ఇలా ఈ ఒకటి, ఈ రెండు గదులు ఒక పైన, ఇలా రెండు గదులు కింద.
అది అక్కడ మీకు వాతావరణం.
సో మార్కెట్ ఇక్కడైతే మళ్ళీ టార్గెట్ దగ్గరకు వచ్చేసింది.
కానీ ఇల్లు ఇల్లు కనిపిస్తుంది. డబ్బు ఈ రోజు కూడా
ఇద్దరు కొడుకులు కదా.
పిల్లలు ఏదో కాకపోతే
ఓకే, ఇక్కడ నేనైతే బైక్ అయితే ఒక ట్రేడ్ తీసుకున్నాను, ఎందుకంటే టార్గెట్ వచ్చేసింది, టార్గెట్ దగ్గరకు వచ్చింది కనుక. సో మార్కెట్
ఆ పాప వేసుకుంది.
బైక్ అయితే ఒక ట్రేడ్ తీసుకున్నాను.
అది బాగా ఎక్కడ ఉంటుంది?
పాత బజార్ మా అమ్మమ్మ ఇల్లు ఆ ఇల్లు పక్క పక్కన. పాత బజార్ కదా, రామారావు బొమ్మ. మా అమ్మమ్మ ఇల్లు, మా పిల్లలు.
చూడండి, ఇవన్నీ లెవెల్స్ కూడా ఎలా డ్రా చేసుకోవాలి ఏంటి ప్రతిదీ కూడా మీకు ఫుల్గా చెప్పాను. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే మనకి టార్గెట్ మళ్ళీ బ్రేక్ అయిందో, కన్ఫర్మేషన్ వచ్చిందో, అప్పుడు మళ్ళీ సెల్ సైడ్ ట్రై చేశాను. కాకపోతే నాకు ఎంట్రీ పాయింట్స్ దొరకలేదు, టార్గెట్ రీచ్ అయింది. టార్గెట్ రీచ్ అయింది కనుక ఇక్కడ నేను బైక్ ట్రేడ్ తీసుకున్నాను. సో టార్గెట్ దగ్గరకు వచ్చింది కనుక. సో ఇలాగ మనం ట్రెండ్ ఎటువైపు వెళ్తుంది ఏంటి ప్రతిదీ కూడా అనాలిసిస్ చేసుకుంటూ మనం ట్రేడ్స్ తీసుకోవాలి. ఓకే అండి, ఇక్కడ నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే సబ్జెక్ట్ లేకుండా ఎవరు కూడా, అంటే తెలియకుండా ఎవరు కూడా ఇందులో కూడా రియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొద్దు. ఇందులో కొత్త గొప్ప నాలెడ్జ్ ఉంటే మీరు ఇంకోటి ఏంటంటే డెమోలో ఉంటుంది, డెమోలో బాగా ప్రాక్టీస్ చేసుకోండి, పేపర్ ట్రేడింగ్ చేసుకోండి. అంతేగాని తొందరపడి ఎవరు కూడా రియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేసి నష్టపోవద్దు. లెవెల్స్ కూడా ఎలా డ్రా చేసుకోవాలన్నది ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇందులో దొరికిందని అనుకుంటాను. Okay, thank you.
లేదా చూస్తున్నావా?